నమస్కారం. శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. శుక్రవారం సందర్భంగా లక్ష్మీ కటాక్షం కలిగి జాతకంలో ఉన్నటువంటి దరిద్ర దోషాలన్నీ తొలగిపోవాలంటే, ధన ఆదాయ మార్గాలు పెరగాలంటే, వృధా ఖర్చులు తగ్గింపజేసుకోవాలంటే ఇంటి యజమాని దీపారాధన చేశాక శుక్రవారం ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు పఠించాలి. అలా చేస్తే శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీదయ శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మి అయి నమః. శ్రీ మహాలక్ష్మీదేవికి సంబంధించిన చాలా శక్తివంతమైన మంత్రం ఇది. ఈ మంత్రం చదువుకుంటే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అలాగే లక్ష్మీ కటాక్షం కలగటంతో పాటుగా మనం తలపెట్టిన పనులన్నీ నిర్విఘ్నంగా పూర్తి చేసుకోవాలంటే ప్రత్యేకమైన తేదీలలో ప్రత్యేకమైన పనులు నిర్వహించాలి. అలా చేస్తే మనం అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతే లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రలు కావచ్చు. ఎప్పుడైనా ఏ నెలలోనైనా ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది ఈ తేదీల్లో గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తే చాలా మంచిది. గవర్నమెంట్ ఉద్యోగ పరంగా అప్లికేషన్లు రాయటానికి, గవర్నమెంట్ ఉద్యోగ పరంగా ముఖ్యమైన వ్యక్తుల్ని కలుసుకోవటానికి ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలు విశేషంగా అనుకూలిస్తాయి. అలాగే కోర్టు వ్యవహారాలకు లాయర్లను కలుసుకోవటానికి, లాయర్లతో కీలకమైన చర్చలు చేయటానికి కూడా ఈ తేదీలు బాగా అనుకూలిస్తాయి. సన్మానాలకు, సత్కారాలకు ఈ తేదీలు అనుకూలిస్తాయి. పై అధికారుల ఇళ్లకు వెళ్ళి వాళ్లతో ప్రమోషన్ల గురించి చర్చలు చేయటానికి కూడా ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది తేదీలు విశేషంగా అనుకూలిస్తాయి. సాహసోపేతమైనటువంటి పనులు నిర్వహించడానికి కూడా ఈ తేదీలు విశేషంగా సహకరిస్తాయి. అలాగే రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది ఈ తేదీల్లో కొత్తగా ఉద్యోగంలో చేరటానికి అనుకూలం. ఇంటికి సంబంధించిన ముఖ్యమైన వస్తువులు కొనుక్కోవటానికి అనుకూలం. వెండి పాత్రలు మొదటిసారి ఉపయోగించటానికి ఈ తేదీలు విశేషంగా అనుకూలిస్తాయి. నీటి మీద ప్రయాణాలు చేసి ధనలాభం పొందటానికి ఈ తేదీలు చాలా మంచివి. అలాగే మహిళలతో ముఖ్యమైన చర్చలు చేయటానికి కూడా రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది తేదీలు విశేషంగా అనుకూలిస్తాయి. అలాగే మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై ఈ తేదీలు ధనపరమైనటువంటి వ్యవహారాలకు విశేషంగా అనుకూలిస్తాయి. మొండి బాకీలు వసూలు చేసుకోవాలంటే మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తేదీల్లో ప్రయత్నిస్తే మొండి బాకీలు వసూలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే బ్యాంకులో అకౌంట్ ప్రారంభించటానికి, సంపాదించిన ధనాన్ని బ్యాంకులో దాచిపెట్టుకొని రెట్టింపు చేసుకోవటానికి చేసే ప్రయత్నాలకు కూడా ఈ తేదీలు విశేషంగా అనుకూలిస్తాయి. కొత్త విద్యలు నేర్చుకోవటానికి కూడా మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తేదీలు విశేషంగా అనుకూలిస్తాయి. అలాగే నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఈ తేదీలలో ముఖ్యమైనటువంటి వ్యాపార ప్రచారాలు చేసుకుంటే చాలా మంచిది.
అలాగే ఎవరైనా సరే ప్రత్యేకమైనటువంటి దేవాలయ దర్శనాలు చేయాలంటే ఈ తేదీలలో చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఉగ్రదేవతల ఆలయ దర్శనాలకి నాలుగు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి తేదీలు విశేషంగా సహకరిస్తాయి. అలాగే ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీలు గణిత విద్యలు ప్రారంభించడానికి అనుకూలం. జ్యోతిష విద్యలు నేర్చుకోవటానికి చేసే ప్రయత్నాలకు కూడా ఐదు, పద్నాలుగు, ఇరవై మూడు తేదీలు విశేషంగా సహకరిస్తాయి. వ్యాపారానికి సంబంధించిన ముఖ్యమైన లావాదేవీలు నిర్వహించడానికి కూడా ఈ తేదీలు విశేషంగా అనుకూలిస్తాయి. అదేవిధంగా ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీలు శుభ కార్యక్రమాలకు అనుకూలము. నిశ్చయితాంబూలాలు స్వీకరించడానికి, ఎంగేజ్మెంట్ చేసుకోవటానికి ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీలు విశేషంగా అనుకూలిస్తాయి. నూతన వస్తువులు కొనుగోలు చేయటానికి, నూతన వస్త్రాలు కొనుగోలు చేయటానికి కూడా ఈ తేదీలు విశేషంగా సహకరిస్తాయి. లక్ష్మీ కటాక్షాన్ని సంపూర్ణంగా సిద్ధింపజేసుకోవటానికి మహిళలు పువ్వులు కొనటానికి, గాజులు కొనటానికి కూడా ఈ తేదీలు విశేషంగా సహకరిస్తాయి. కొత్తగా కొన్న వాహనాలు మొదటిసారి వినియోగించటానికి ఈ తేదీలు మంచివి. అంటే ఎవరైనా బండి కానీ కారు కానీ కొనుక్కున్నప్పుడు వాటిని మొదటిసారి ఉపయోగించటానికి ఆరు, పదిహేను, ఇరవై నాలుగు తేదీలు విశేషంగా సహకరిస్తాయి. అలాగే ఏడు, పదహారు, ఇరవై ఐదు తేదీల్లో ప్రధానంగా వైద్య సంబంధమైనటువంటి పరీక్షలు నిర్వహించుకోవటానికి అనుకూలం. వైద్యుల సలహాలు సూచనలు స్వీకరించడానికి అనుకూలం. అలాగే ప్రధానంగా సాహసోపేతమైన పనులు నిర్వహించడానికి కూడా ఏడు, పదహారు, ఇరవై ఐదు తేదీలు విశేషంగా అనుకూలిస్తాయి. ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీలు నువ్వులు, మినుములు, నువ్వుల నూనె ఈ వ్యాపారాలు ప్రారంభించడానికి మంచివి. యంత్ర పరికరాలకు సంబంధించిన వ్యాపారాలు ప్రారంభించడానికి కూడా ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీలు విశేషంగా సహకరిస్తాయి. మీ దగ్గర మొదటిసారి పనివాళ్ళని నియమించుకోవటానికి కూడా ఈ తేదీలు మంచివి. ఎవరికైనా ఇంట్లో తరచుగా పనివాళ్ళు మారుతూ ఉన్నట్లయితే కొన్ని సంవత్సరాల పాటు పనివాళ్ళు మారకుండా పనివాళ్ళు చక్కగా పనిచేయాలంటే పనివాళ్ళని నియమించుకోవటానికి ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీలు చాలా మంచివి. మీరు ఎవరి దగ్గరైనా పనివాళ్ళుగా చేరటానికి కూడా ఎనిమిది, పదిహేడు, ఇరవై ఆరు తేదీలు చాలా మంచివి. అదేవిధంగా తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీలు భూములు, గృహాలకు సంబంధించిన వ్యవహారాలకు అనుకూలం. భూముల కొనుగోలు, అమ్మకాలు, గృహాల కొనుగోలు, అమ్మకాలు వీటికి సంబంధించిన సమస్త వ్యవహారాలు నిర్వహించడానికి తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీలు విశేషంగా సహకరిస్తాయి. వ్యవసాయ సంబంధమైనటువంటి పనులకు కూడా ఈ తేదీలు మంచివి. అగ్ని సంబంధమైనటువంటి పనులు నిర్వహించడానికి కూడా ఈ తేదీలు సహకరిస్తాయి. వైద్యులను కలుసుకొని వాళ్ళ సలహాలు సూచనలు స్వీకరించడానికి, అలాగే ఆహారానికి సంబంధించిన వ్యాపారాలు ప్రారంభించడానికి తొమ్మిది, పద్దెనిమిది, ఇరవై ఏడు తేదీలు విశేషంగా సహకరిస్తాయి. కాబట్టి ఎప్పుడైనా సరే జ్యోతిష శాస్త్ర పరంగా తారాబలం చూసుకోవటంతో పాటుగా అనుకూలమైనటువంటి వారము తిథి చూసుకోవటంతో పాటుగా సంఖ్యాశాస్త్రపరంగా ఇలా తేదీలను బట్టి కూడా ప్రత్యేకమైన పనులు నిర్వహించుకున్నట్లయితే మనం అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేసుకోవచ్చు. లక్ష్మీ కటాక్షానికి సులభంగా పాత్రులం కావచ్చు. శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే శుక్రవారం సందర్భంగా ఇంటి యజమాని దీపారాధన చేశాక ఏ శక్తివంతమైన లక్ష్మీ మంత్రాన్ని నూట ఎనిమిది లేదా యాభై నాలుగు లేదా ఇరవై ఒక్కసార్లు పఠిస్తే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలుగుతుందో ఇంకొకసారి చూద్దాం మరి. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీదయ శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మి అయి నమః. మంత్రజపం చేయండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి, లక్ష్మీ కటాక్షానికి పాత్రులు కండి. స్వస్తి.